హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఈ విషయం విన్నటువంటి పెన్షనర్లందరూ కూడా సంబరాల్లో అయితే ఉన్నారనే చెప్పుకోవాలి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి వారి రిటైర్మెంట్ తర్వాత ఆ పెన్షన్ నుంచి కొంత మొత్తాన్ని అయితే తీసుకున్నట్లయితే ఏదైనా అవసరాల నిమిత్తం ఆ డబ్బును మళ్ళీ కూడా పెన్షన్లో రికవరీ చేయడానికి ప్రభుత్వం 15 సంవత్సరాల గడువునైతే పెట్టిందండి. 15 సంవత్సరాల తర్వాతనే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా పెన్షన్లో కలిపి పూర్తి స్థాయిలో పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. అయితే ఈ మొత్తానికి ఈ పెన్షన్లో అమౌంట్ కట్ చేసిన అమౌంట్ అంటే కమ్యూటేషన్ అమౌంట్కి 12% వడ్డీ అయితే వేస్తుందండి ప్రభుత్వం. అయితే 12% వడ్డీతో రికవరీ అయితే చేయడం జరుగుతుంది. అయితే మొత్తానికి ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగిందండి. పెన్షనర్లకు వారికి రావాల్సినటువంటి పెన్షన్ వారి యొక్క హక్కు కానీ భిక్ష కాదని చెప్పి ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కమ్యూటేషన్ అమౌంట్కు సంబంధించి కూడా ఈ యొక్క అంటే 185 నెలలు సమయం అయితే పడుతుందండి. 185 నెలల తర్వాత ఈ పెన్షన్ అనేది రికవరీ అవుతుంది. అట్లా కాకుండా అంటే 15 సంవత్సరాలకి కాకుండా 10 సంవత్సరాల 8 నెలలకి ఈ అమౌంట్ అనేది రికవరీ అయ్యి పూర్తి స్థాయిలో పెన్షన్ అయితే రావాలి అని చెప్పి ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. అదేవిధంగా వడ్డీ శాతం కూడా 7%కి అయితే తగ్గించడం జరిగింది. తిరిగి 7%తోనే రికవరీ ప్రభుత్వం చేయాలి అని చెప్పి ఒక సంచలన తీర్పుతో ఉద్యోగ పెన్షనర్లకి భారీ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షనర్లకు సంబంధించి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు అయితే ఎలక్షన్లు అయిపోయిన వెంటనే అమలు కానున్నట్టు సమాచారం. Thank you for watching.